శ్రీ గురుభ్యో నమః. శుభం భూయాత్. కేతు ద్వితీయ స్థానంలో ఉంటే మనం ముందనుకున్నాం మోక్ష మార్గానికి ధనము, కుటుంబం, తర్వాత మూడోది వాక్. వాక్ పరంగా మోక్ష మార్గం. వాక్ అంటే మాట్లాడే విధానం, వాక్చాతుర్యం. ప్రవచనాలు చెప్తూ మోక్ష మార్గాన్ని చూపిస్తుంటారు చాలామంది. మాటల ద్వారా ప్రపంచాన్ని మారుస్తూ ఉంటారు రాజకీయ నాయకులు. మాటే శాసనంగా వెళ్తూ అందరికీ ఒక సన్మార్గంలో పంపించేవాడు కొంతమంది ఉంటారు. వీళ్ళందరూ ఎలా ఉండగలుగుతున్నారు? మన భారతదేశంలో వాక్చాతుర్యంతో స్వామీజీలు గాను, పీఠాధిపతులు గాను, ప్రవచనకర్తలు గాను, ప్రవచనాలు చెప్తూ టీవీ ఛానల్స్లో కానీ అన్ని చోట్ల మనం చూస్తుంటాం. వీళ్ళందరూ మన అద్భుతంగా మనిషిలో మార్పు తీసుకుని వచ్చి ఒక మోక్ష మార్గాన్ని అందరికీ చూపిస్తుంటారు. ఒక పెద్ద వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి ఒక ప్రవచనం చెప్తే అది వినడానికి లక్షల మంది వస్తారు. అందరూ ఏదో ఒక భావన, ఏదో ఒక మాట వాళ్ళ జీవన విధానానికి అనుసంధానమైనట్టుగా కనబడుతుంది. అది వాళ్ళు ఫాలో అవుతారు. ఫాలో అయ్యి వాళ్ళు మంచి మార్గంలో వెళ్తుంటారు. అప్పటి వరకు చెడు మార్గంలో ఉన్నవాడు కూడా మారిపోతుంటాడు ఆ వాక్చాతుర్యాన్ని విని, ఆ స్పీచ్ విని. అంటే అక్కడ స్పీచ్కి మోక్షం ఇస్తుంది. అంటే ఈయన ఒక వాయిస్ అనేది అవతల వ్యక్తిలో ఒక మార్పు తీసుకుని వచ్చి ఒక మోక్షాన్ని ఇస్తుంది. మోక్షం అంటే కష్టం నుండి బయటికి వెళ్తాం. వాక్కంత అద్భుతమైన బలం ఉందని చెప్తుంటారు. శాసనం, ఒక శాసనం చేశారంటే ఆ శాసనం వల్ల మనిషి మారుతాడు. మోడీ గారు చూడండి, పెద్ద నోట్లు శాసనం ప్రూవ్ చేశారు. ఇప్పుడు తెలియకపోవచ్చు, 1-2 మాసంలో దాని యొక్క ప్రభావం అనేది ప్రతి అతి సామాన్య వ్యక్తి తెలుసు. అదొక పెద్ద శాసనంగా చేశారు ఆయన. కొన్ని సంవత్సరాలుగా ఉన్న సమస్యను బయట తీయాలని చేసే ప్రయత్నంలో చేశారు ఆయన, మన ప్రధానమంత్రి గారు. అలాగా ఒక వాక్, ఒక మాట కంటే ఆయన మాట్లాడే ప్రతి మాటకి ఒక బలం ఉంది. ఆ వాక్చాతుర్యానికి, వాక్చాతుర్యం అంటే ఏం చెప్తే అది చేయాలి, అదే వాక్ అంటే. చేయగలగాలి, ఏం చెప్తే అది జరగాలి జ్యోతిష్యపరంగా, అది వాక్ అంటే. ఏ ప్రవచనం చెప్తే ఆ ప్రవచనంలో నిజం ఉండాలి, అది వాక్ అంటే. ఓ శాసనంగా వెళ్ళాలి. అటువంటి వాక్చాతుర్యానికి ఒక బలం ఇస్తూ మన భారతదేశంలోని కాదు విశ్వంలో కూడా ఎంతోమంది పోప్ దగ్గర నుండి తీసుకుంటే, మహమ్మద్ దగ్గర నుండి తీసుకున్నా, మన హిందూ సాంప్రదాయ ప్రకారం శంకరాచార్య పరంపరను చూసుకున్నా ఎంతోమంది వ్యక్తులు మనకు మాట ధోరణిలోనే మనిషి యొక్క స్థితిని మార్చేస్తుంటారు. పొలిటికల్గా చూడండి, మన రామారావు గారు మాట్లాడుతుంటే కొన్ని లక్షల మంది వింటుంటారు. ఇందిరాగాంధీ మాట్లాడితే స్పీచ్ వినాలని అందరూ ఎంతోమంది అనుకునేవారు. గాంధీ గారు మాట్లాడితే ఎంతోమంది వినాలనుకునేవారు స్పీచెస్లో. ఇవన్నీ ఎందుకు అంతమంది అట్రాక్ట్ అయ్యారు? ఆ వాక్ సత్యాగ్రహంలో గాంధీ గారు అనగానే కొన్ని లక్షల కోట్ల మంది ఎలా రాగలిగారు అక్కడికి? ఆ మాటకి అంత బలం ఉంది, ఆ వాక్కి అంత బలం ఉంది. నేను చెప్తే రారుగా, కానీ ఆయన చెప్తే ఎలా రాగలిగారు అంటే వాక్చాతుర్యంగా ఆ బలము అంటే ఒక శాసించే శాసనంలాగా ఉంది. మనం ఎలా చెప్తా దానికి కారణం అంటే కేతు యొక్క బలము వాక్చాతుర్యం వచ్చింది చెప్పడానికి అవకాశం ఉంది. ఈ ద్వితీయంలో కేతు ఉన్నవాడు ఆ బలాన్ని ఇస్తాడని మనం చెప్పడానికి అవకాశం ఉంది. శుభం భూయాత్.
For further details contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.